Hi to all, welcome back to our channel A to Z TAlKS. ఇవాళ అయితే మరో కొత్త ప్రోడక్ట్స్ మీ ముందుకు వచ్చాను అనమాట. ఒకటి ఏంటంటే కుర్తా సెట్ తీసుకున్నాను 2 పీస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ తీసుకున్నాను ఒకటి ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ అవి ఎలా ఉన్నాయి ఏంటని మీతో షేర్ చేసుకుంటాను చూసాను. ఫస్ట్ అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. అంటే 2 ప్రోడక్ట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే మనకి అన్నీ బుక్ చేసినవి అన్నీ ఒకసారి రావు కదా అని చెప్పేసి 2 ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. ఈ డ్రెస్ చూడంగా నాకైతే నా చైల్డ్ మెమరీస్ గుర్తొచ్చేసాయి అనమాట. మా మమ్మీ ఇప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో నాకు అలాంటి కలర్ గౌన్ కొనింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఆ కలర్ నేను ఇంకా అసలు వేసుకోలేదు ఇప్పటి వరకు. చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్, కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ మీద వైట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందనమాట. అది చాలా బాగుంది డ్రెస్, చూస్తే మీరే అంటారు. నేను ఈసారి అయినా పిక్ యాడ్ చేస్తాను చూసేయండి. పిక్ చూసారు ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. చాలా మంచి కాటన్ క్లాత్ మీద మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేశారనమాట. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది వర్క్. చూస్తేనే కొంచెం అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు కానీ స్మూత్గా పట్టుకుంటే తెలుస్తుంది మీకు. స్మూత్గా ఉంది క్లాత్ అంతా కూడాను. ముందు మెయిన్ నెక్ డిజైన్ వచ్చేటప్పుడు చాలా ఏంటో డీసెంట్గా ఉన్నట్టు అనిపించేటప్పటికి కొంచెం నైస్ లుక్ వచ్చింది అనమాట. డ్రెస్ అంతా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి కొంచెం న్యూ లుక్ వచ్చాయి, ట్రెండీగా ఉంది. ఓల్డ్ ఫ్యాషన్లా కాకుండా కొంచెం ట్రెండీగా థింక్ చేసినట్టున్నారు. కొంచెం బెల్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ప్యాంట్కి వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ కాకుండా ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఆ డిజైన్ ఇచ్చారు. కొంచెం యాంకిల్ లెంత్ ప్యాంటు అంతే అలా ఇచ్చారన్నమాట. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి అంత మంచి క్వాలిటీ అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ వచ్చిన తర్వాత నాకు ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ మీద కొంచెం డౌట్. ఎందుకంటే మీరు ఈ కలర్ తీసుకుంటే త్వరగా పోతాయి, షింక్ అయిపోతాయి అని చెప్పేసి ఒక అనుమానం అయితే ఉండేదన్నమాట. అందుకే ఈ కలర్ ఎప్పుడు యూజ్ చేయను. బట్ చాలా సంవత్సరాలు అయిపోయింది, తీసుకోవాలనిపించింది. చూడంగానే చాలా నీట్గా అనిపించింది డ్రెస్ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మనకి హ్యాండ్స్కి వచ్చేటప్పుడు అట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అలా వచ్చిందండి. నెక్ టు హ్యాండ్స్ వర్క్ అలా వచ్చింది. హ్యాండ్స్ ఏమో బెల్ హ్యాండ్స్ వచ్చినట్టు ఉన్నాయి. చాలా బాగుంది, కొంచెం ట్రెండీ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది. కాలేజ్ వేర్కి వేసుకోవచ్చు, అండ్ నెక్స్ట్ ఏదైనా పార్టీస్కి, ఫంక్షన్స్కి, దేనికైనా ఎలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, వీవింగ్ అనేది చాలా బాగుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. 460 రూపీస్ ఉంది ప్రజెంట్ దీని ప్రైస్ అయితే. నేను 460 కొన్నాను. ప్రజెంట్ అయితే చాలామంది వ్యూవర్స్ చాలామంది దగ్గర ఉంది. అయితే 450 రూపీస్కి 454 రూపీస్ కూడా ఉన్నాయన్నమాట. ప్యాంట్ వచ్చేటప్పుడు నేను ఎప్పుడు ఎక్సెల్ సైజ్ తీసుకుంటాను కదండి, మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఎందుకంటే ఒకసారి వాష్ చేస్తే షింక్ అయిపోతాయి, కొద్దిగా దగ్గరికి వస్తాయి. కాటన్ క్లాత్ అంటే కొంచెం ఒక అనుమానం ఉంటుంది కాబట్టి నేను ఎక్సెల్ తీసుకున్నాను. ప్యాంట్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. ఒక వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందని నేను చెప్తాను తర్వాత కూడా మీకు, ఎందుకంటే ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకుంటాను కదా ఏ విషయం అనేది. ప్రజెంట్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంది డ్రెస్ చూడటానికి.
నేను పెట్టుకొని చూపిస్తాను. నెక్స్ట్ అయితే వేసుకొని ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొచ్చేసినాయి నాకు. ఎప్పుడు అలాంటి కలర్ ఫ్రాక్ వేసేది మా మమ్మీ. ఇప్పుడు అది ఆ కలర్ అప్పటి నుంచి ఇప్పటివరకు వేసుకోలేదనమాట. ఇప్పుడే వేసుకున్నాను చాలా ఇయర్స్ తర్వాత. కలర్ కాంబినేషన్ బాగుందండి. వైట్ అండ్ మనకి కాఫీ కలర్ వచ్చేటప్పటికి, వైట్ అండ్ కాఫీ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. లుకింగ్కి ట్రెండీగా ఉందన్నమాట. హ్యాండ్స్ అలా వచ్చేటప్పటికి కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా స్టైలిష్గా ఉన్నట్టుంది. చాలా బాగుంది. ప్యాంట్ కూడా కంఫర్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ మీకు ఎప్పుడు చెప్తాను కదా, ఓపెన్ తక్కువ నాకు. రౌండ్ నెక్ వచ్చేటప్పుడు ఇంకా లుక్ వచ్చిందనమాట. చాలా బాగుంది. నాకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది చాలా డీసెంట్గా చేశారు. అండ్ 3 బటన్స్ టైప్లో వచ్చాయన్నమాట, స్టిచ్ చేసి అలాగా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఏంటని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన పండగలకి ఎంత మంచి మంచి డ్రెస్సెస్ తీసుకున్నా సరే మనకి ఏదైనా కంఫర్ట్గా ఉండే డ్రెస్ ఒకటన్నా ఉండాలి కదా, అలా అని చెప్పేసి నేను తీసుకుంటాను అనమాట. ఎందుకంటే బీరువాలో దాచుకునే వాటికన్నా మనం రెగ్యులర్ వేరుగా యూజ్ చేసుకోవటం చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. మనం ఎక్కువ కష్టపెట్టి తీసుకొని అవేమో పండగలకి సరిగ్గా వేసుకొని కంఫర్ట్గా ఫీల్ అవ్వకుండా అవేమన్నా మరకలు అంటుతాయేమో, మచ్చలు పడతాయేమో అని చెప్పేసి వాటిని బీరువాలో దాచుకొని కబోర్డ్లో దాచుకొని ఎక్కడికి వెళ్ళినప్పుడు వేసుకొని వేస్ట్ ఎందుకు వేసుకొని చక్కగా మంచిగా మనకు నచ్చినప్పుడు వేసుకోవచ్చు. మనకు నచ్చిన ఫ్యాబ్రిక్ కాబట్టి అట్లా అంటే అట్లా కంఫర్ట్గా ఉండొచ్చు అని అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటో చూడండి. అలా అని ఇవే వేసుకోమని చెప్పను, బట్ కంఫర్ట్ ముఖ్యం కాబట్టి మనకి నీకు కంఫర్ట్ గురించి ఆలోచిస్తాను అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ ఖరీదు ఎక్కువ కొనను నేను. జస్ట్ 500 600 బిలో కానీ అబవ్ మాత్రం కొనను అనమాట డ్రెస్సెస్. ఎందుకంటే ఇవి అయిపోయిన తర్వాత వేరే కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది, అవి దాచుకున్నామంటే ఉండదు కదా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను కదా, ఇది embroidering work black cotton బ్లౌజులో embroidering work వచ్చిందనమాట. చాలా బాగుందండి ఇది కూడా. నాకైతే ఇది 176 రూపీస్ పడిందండి. 176 రూపీస్కి వర్త్ అని చెప్పొచ్చు. మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ మీదకి వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మన కాటన్ శారీస్ ఏమైనా ఉంటే కానీ వాటి మీద కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. బ్యాక్ అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ ఏమో మామూలుగా మనకి ఎప్పుడు కూడా బ్యాక్ ఓపెన్ వస్తుంది కదా, ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారు, బ్యాక్ అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు అనమాట. చాలా బాగుంది, నీట్గా ఉంది వర్క్ అనేది. ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే అది ఏమో పోద్దేమో అనుకుంటాం కానీ బాగుంది. బ్యాక్ సైడ్ చాలా బాగుంది, మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి ఓపెన్ అనమాట. ఫ్రంట్ చిన్న పైపింగ్స్ ఇచ్చినట్టున్నారు జస్ట్ అంతే, వేరే ఏం లేదు. బ్లౌజ్ మొత్తం మనకి ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉందా అంటే మనం వాష్ చేస్తే ఆ ట్రాన్స్ఫర్గా ఉండటం పోద్దని అనిపిస్తుంది నాకైతే. బ్లౌజ్ మాత్రం ప్యూర్ కాటన్, చాలా బాగుంది. మంచి కాటన్ శారీస్ మీదకి పేరప్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఫ్యాన్సీ ఐటెం తీసుకున్నప్పుడు కూడా దాని మీద ఇలాంటి బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలాంటి తక్కువ రేంజ్లో బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఎవరైనా కామెంట్ చేయండి చూపించమంటే ఒకసారి అవి కూడా బై చేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫ్రెండ్స్ చెప్పాను కదా పైపింగ్లా వచ్చిందని చెప్పి, అలా పైపింగ్ ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అది బ్యాక్ సైడ్. ఇది కూడాను కొంచెం బోట్ నెక్ టైప్లో వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. నాకు చాలా బాగా నచ్చింది ఇది కూడాను. కాటన్ శారీస్ మీదకి ఇది అయితే చాలా బాగుంటుంది. అఫీషియల్ లుక్ వస్తుంది మనం వేసుకుంటే. ఎవరైనా ఎక్కువగా అఫీషియల్ వేరే యూజ్ చేసే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. అంటే మరీ అంత తక్కువ ప్రైస్లో తీసుకోవాలంటే మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి తీసుకోవడానికి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మన దీన్నే ఇప్పుడు మనం షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకోవాలంటే 1000 రూపీస్ అట్లా చెప్తారు. అదే meeshoలో తీసుకుంటే అంత సింపుల్ అయిపోద్ది. మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఆ బ్లౌజ్కి మనకి చాలా ఖర్చు అనేది ఉందన్నమాట. మన సైజుని బట్టి చూసుకొని దాన్ని మన సైజ్ చేసుకోవచ్చు. నేను 40 సైజ్ తీసుకున్నాను. మనకు కావాలంటే మిషన్ దగ్గర సరి చేయించుకోవచ్చు అనమాట. ఈ రెండు ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ చేసేయండి. లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి, తీసుకోండి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం నేను చూపించిన ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా కాటనే, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. అలాంటి మంచి కాటన్ శారీస్ మీదకి అలాంటి బ్లౌజెస్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి నచ్చితే మీకు, ఓకేనా. వీటి లింక్స్ అయితే కనుక మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చూసేసుకోండి. బాగుంటే మాత్రం కామెంట్ చేయండి బాగున్నాయని చెప్పేసి. Thanks for watching and thanks for supporting for me. Thank you.